దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనమందరం కలిసి ధ్యానం చేద్దాం. ఈ సమయంలో మరి దేవుని వాక్యం చాలా విలువైనటువంటిది కనుక విలువైనటువంటి ఆ వాక్యాన్ని మనమందరం కూడా శ్రద్ధగా వింటూ ఆ వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకొని మన జీవితాలను, మన బ్రతుకులను మార్చుకుంటూ ప్రభు యొక్క రాకడ కొరకై, ప్రభు యొక్క మరి ఆ రాజ్యం కొరకై మనమందరం కూడా పాటుపడుతూ మరి ముందుకి కొనసాగుదాం. మార్కు సువార్తలో నుంచి ఒక వచనాన్ని మనం చదువుకొని మరి ముందుకి కొనసాగుదాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుంచి నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా మరి బైబిల్స్ ఉన్నటువంటి వారందరూ కూడా తెరిచి చూడవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడిను. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకుని జనసమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, జీవం కలిగినటువంటి దేవ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈ యొక్క ప్రభువ సమయంలో నీవు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి, గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానం చేయబోతుండగా నీ యొక్క ఆత్మశక్తి జ్ఞానమును మాకు దయచేయండి. వినగలిగేటువంటి మనసును మాకు దయచేసి ఈ వాక్యమును ప్రభువ మా హృదయంలో ఆయన ఉంచుకునే వాక్యానుసారముగా మేము ఉండుటకు ప్రభువ మీరే మాపై కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
చిన్ని ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకోమని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ గురించి ప్రభుల వారు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఈ యొక్క లేఖనం అనేటువంటిది మనము మార్కు సువార్తలో నుంచి మనం చదువుకున్నాం. ఇదే లేఖనము ఈ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ గురించి మత్తయి సువార్తలో కూడా మనకు ఉంటుంది, అలాగే లూకా సువార్తలో కూడా మనకు ఉంటుంది. ఈ మూడు సువార్తలలో ఈ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ గురించి మనం చూస్తాం. ఈమె పేరు మనకి ఇక్కడ ప్రస్తావించబడలేదు.
ఈమె యొక్క రోగం అనేటువంటిది 12 ఏళ్ల నుండి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే 12 సంవత్సరములుగా ఈమె యొక్క రోగం అనేటువంటిది ఉంది. ఆమెకున్నటువంటి రోగం ఏంటి అంటే రక్తస్రావము అనేటువంటి రోగము ఆమెకున్నది. ఈమె మరి ఆ రోగము 12 సంవత్సరాల నుంచి ఆ రోగము చేత బాధపడుతూ ఉంటే మరి ఆమె నయం చేయించుకోవాలని, బాగు చేయించుకోవాలని ఆమె మరి అనేకమైనటువంటి వైద్యుల దగ్గరికి వెళ్ళింది. వైద్యుల దగ్గరికి వెళ్ళినా కూడా ఆమెకు ఉన్నటువంటి రోగం అనేటువంటిది తగ్గలేదు. ఆమె అనేకమైనటువంటి విధాలుగా కష్టపడుతూ ఉన్నది. కానీ ఆమెకున్నటువంటి రోగం అనేటువంటిది తగ్గటం లేదు. ఆమెకు కలిగినదంతా వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడింది. అంటే ఆమెకున్నటువంటి ఆస్తి కానీ ఆమెకున్నటువంటి డబ్బును కానీ పోగు చేసుకుని 2000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ డాక్టర్ల దగ్గరికి ఆమె వెళ్ళింది. వెళ్ళినా కూడా ఎటువంటి ప్రయోజనం అనేటువంటిది ఆమెకు కలగలేదు. అనేక మంది డాక్టర్స్ని కలుస్తూ ఉన్నది. అనేకమైనటువంటి విధాలుగా నాటు వైద్యమును కూడా ఆమె వాడుతూ ఉన్నది. అనేకమైనటువంటి విధాలుగా మంత్రస్థానులు ఉండేటువంటి వారు వెనకటి కాలంలో ఈ మంత్రస్థానుల దగ్గరికి వెళ్ళి ఆ చూయించుకొని వారు ఏదో మందు ఇస్తే లేకపోతే ఆ పాసరిస్తే అదంతా కూడా మరి తాగి అదంతా కూడా చేసుకుని కొంతమంది అలాగున చేసేటువంటి వారనమాట. ఈమె కూడా అలాంటి సంప్రదింపులన్నిటిని కూడా ఆమె చేసింది. అయినా కూడా ఆమెకున్నటువంటి రోగం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంది తప్ప తక్కువ కావట్లేదు. హల్లెలూయా. మనము మరల ఒకసారి మత్తయి సువార్తలో నుంచి 9వ అధ్యాయము 20వ వచనం నుంచి ఒకసారి మనము లేఖనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 20వ వచనం నుంచి నేను చదువుతున్నాను. ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రము ముడితే బాగుపడుదును అనుకుని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచేదినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడింది. హల్లెలూయా. ఇక్కడ కూడా మత్తయి రాసినటువంటి ఈ లేఖనాన్ని బట్టి కూడా మనం చూస్తే ఆమెకి రోగం అనేటువంటిది 12 సంవత్సరముల నుండి ఉండటం మనం చూస్తూ ఉన్నాం.
ఈ 12 సంవత్సరముల నుండి ఆమె అనేకమైనటువంటి తిప్పలు పడింది, అనేకమైనటువంటి విధాలుగా బాధలు పడింది, అనేకమైనటువంటి విధములుగా అనేకమైనటువంటి కష్టములు పడిందని మనం చూస్తూ ఉన్నాం. అయినా 12 సంవత్సరం నుండి ఆమె పడుతూ ఉన్నా కూడా మరి ఎంత ఓపిక ఉందో చూడండి నాకు ఒకసారి. అటువంటి ఓపిక ఈనాడు చాలా మందిలో లేదు. 1-2 సంవత్సరాలు కొంతమంది చూస్తారు, మూడో సంవత్సరం చూస్తారు, ఈ సంవత్సరం నయమవుతుందో లేకపోతే వచ్చే సంవత్సరం నయమవుతుందో అని మనం చూస్తూ ఉంటాం. 12 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గరగా ఆమె ఎంతమంది వైద్యుల్ని సంప్రదించిందో మీరు చూడండి ఒకసారి. ఏమండి, చిన్న జ్వరం వస్తేనే ఒక నెలకి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఈ డాక్టర్ సరిగ్గా చూడట్లేదని మందులు మార్చేస్తాం. మరొక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఇంకొక నెలలో ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆయన కూడా ఇచ్చినటువంటి మందులు తగ్గకపోతే మరొక డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఇంకొక నెలలో. ఇలా సంవత్సరానికి మనము 12 నెలలు కదా, నెలకు ఒక డాక్టర్నైనా మనం మార్చుకుంటూ అనేకమైనటువంటి మందులు మార్చుకుంటూ మనం కొనసాగుతాం. ఎప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు తగ్గకపోతే అది. కానీ ఇక్కడ ఈ రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీకి 12 సంవత్సరముల నుండి ఆ రోగం అనేటువంటి ఆమెను బాధిస్తూ ఉంది. కానీ ఆమె ఎక్కడా కూడా నీరసించినట్లుగా ఆమె లేదు. ఎంత ఓపిక ఉందో ఆ తల్లికి. హల్లెలూయా. చూడండి, అనేకమైనటువంటి గ్రామాలు తిరిగి ఉండొచ్చు ఆమె, అనేకమైనటువంటి పట్టణాలు తిరిగి ఉండొచ్చు ఆమె. ఇప్పుడు మనకి ఎలాగైతే రోగం తగ్గట్లేదని మనం హైదరాబాద్ వెళ్తాం, ఖమ్మం వెళ్తాం, విజయవాడ వెళ్తాం, లేకపోతే మరి గుంటూరు వెళ్తాం, లేకపోతే బెంగళూరు వెళ్తాం, ఢిల్లీ వెళ్తాం, లేకపోతే మన దగ్గర ఇంకాస్త డబ్బులు ఎక్కువగా ఉంటే మనం అమెరికా అయినా వెళ్ళి మనం చూయించుకుంటాం. ఎప్పుడు రోగము మనకు తగ్గనప్పుడు. ఆమె కూడా ఆమెకి రోగము తగ్గకపోతే, సంవత్సరాల్లో తడబడి ఉన్నటువంటి ఆ రోగం అనేటువంటిది ఆమె తగ్గకపోతే ఎన్ని గ్రామాలు తిరిగి ఉండొచ్చు ఆమె, ఎన్ని గ్రామాలు తిరిగి ఎంతమంది చేత సలహాలు చెప్పుకుని ఉండొచ్చు, లేకపోతే ఎంతమంది వైద్యుల చేత ఆమె చూయించుకుని ఉండొచ్చు, లెక్కే లేదు ఆమెకి. హల్లెలూయా. అలాగున ఉంటూ ఉన్నటువంటి సందర్భంలో ఈ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆమె విన్నది.
ఆమె విని ఆమె మనసులో అనుకుంటూ ఉన్నది, ఈయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టిన నేను బాగుపడతాను అని ఆమె తనలో తాను అనుకుంటా ఉంది. అయితే ఇదంతా కూడా ఆమె యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసాం. అయితే మరలా ఇప్పుడు మనము యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు మనం వద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు అనేకమైనటువంటి గ్రామాలు తిరుగుతూ, అనేకమైనటువంటి పట్టణాలు తిరుగుతూ, అనేక మందికి దేవుని యొక్క రాజ్యమును గురించి, దేవుని యొక్క వాక్యమును గురించి అనేక మందికి తెలియచేస్తూ, అనేక మందిని స్వస్థపరుస్తూ ఆయన గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో 2000 సంవత్సరాల క్రితం ఆ సందర్భంలో అనేక మంది జనాలు ఆయన వెంట ఉండేటువంటి వారు, గుంపులు గుంపులుగా ప్రజలు ఆయన వెంట వచ్చేటువంటి వారు, రోగములతో ఉన్నటువంటి వారు ఆయన వెంట వచ్చేటువంటి వారు. మరి అనేక మంది ఆశతో ఆయన చూడాలి అనేటువంటి తపనతో ఆయన వెంట వచ్చేటువంటి వారు, ఆయన చెప్పేటువంటి మాటలు వినాలి అనేటువంటి తపనతో ఆయన వెంట వచ్చేటువంటి వారు, ఆయన ఎక్కడ ఆగితే ఎక్కడ ఏ మాట చెబుతారో అని అనేక మంది ఆశతో ఎదురు చూసేటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుల వారి కోసం. ఇలాగున చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ బజార్కి, ఆ రోడ్డు మీదకి వస్తున్నాడని ఈ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీకి ఎవరో చెప్పారు. ఎవరో చెప్తూ ఉంటే, ఎవరో మాట్లాడుతూ ఉంటే ఈమె వింటూ ఉన్నది. ఏమని మాట్లాడుకుంటున్నారు? ఎవరో ఏసట, ఆయన అనేక మంది రోగుల్ని స్వస్థపరుస్తున్నాడట, ఆయన యొక్క నీడ పడితే అనేక మంది రోగులు కూడా స్వస్థపడిపోయి మంచం మీద నుండి కూడా లేస్తూ ఉన్నారట. అనేకమైనటువంటి గ్రామాలలో, కపెర్నహూము కానీ, నజరేతులో కానీ, గలిలయ ప్రాంతంలో కానీ, ఆ సమరయ ప్రాంతాలలో కానీ ఆయన స్వస్థత చేస్తూ అనేక మందిని స్వస్థపరుస్తున్నాడట, అనేక మందిని కుష్టి వ్యాధి నుండి రక్షిస్తూ ఉన్నాడట, మోగువారు మాట్లాడుతూ ఉన్నారట, చెవిటివారు వింటున్నారట, అనేక మంది కళ్ళు లేనటువంటి వారు చూస్తున్నారట, పక్షవాతం కలిగినటువంటి వారు లేచి నడుస్తున్నారట, పరుగు పెడుతున్నారట అని ఎవరో మాట్లాడుకుంటూ ఉంటుంటే ఈమె ఆ మాటలన్నీ కూడా వింటూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆమె వింటూ ఉన్నది. వింటూ ఉన్నటువంటి సందర్భంలో ఈయన చేత నేను బాగుపరచబడాలి అని ఆమె మనసులో అనుకుంటూ ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె ఉంటూ ఉన్నటువంటి గ్రామానికి వచ్చారు. ఆమె ఉంటూ ఉన్నటువంటి గ్రామానికి వచ్చినప్పుడు ఆ ప్రదేశంలో ఆయన అనేక మందిని మరి ఆ స్వస్థపరుస్తూ ఉన్నప్పుడు, అనేక మందిని ఆయన మరి మాటలు చెప్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నప్పుడు ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆడున్నటువంటి ఆ సిచ్యువేషన్స్లో ఆమె అక్కడ ఉంది. అక్కడ ఉన్నప్పుడు ఆమె జనాలందరూ కూడా గుంపు కూడారు. ఫుల్ జనం ఉన్నారు అక్కడ. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఫుల్ జనం ఉంటారు. 2000 సంవత్సరాల క్రితం ఫుల్గా జనం ఉన్నారు. జనం ఉన్నప్పుడు ఆమె ఏం చేసిందంటే, మరలా ఒకసారి మనము లూకా సువార్తలోని మరి వాక్యం గురించి మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనం నుంచి 48వ వచనం వరకు నేను చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వారు మరి తెరిచి చూడవలసిందిగా మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఎవని చేత స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. నన్ను ముట్టినది ఎవరని యేసు అడగగా అందరూ మేమెరుగుమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు కిక్కిరిసి నీ మీద పడుచుండగా పడుచున్నారనగా యేసు, ఎవడో నన్ను ముట్టిను, ప్రభావం నాలో నుండి వెడలిపోయినది నాకు తెలిసినదని తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వెనుకకు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టిన వెంటనే తాను ఎలాగూ స్వస్థపడినో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియచెప్పెను. అందుకైన కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానివై పొమ్మని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ మరి లూకా సువార్తలో మనం చదువుకున్నటువంటి విధానాన్ని బట్టి 12 ఏళ్ళ నుండి ఆమెకు రోగం అనేటువంటిది ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి? 12 ఏళ్ళ నుండి. ఎవరి చేత మరి స్వస్థత పొందనిదై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు వెనకకు వచ్చి, ఈ అంతా కూడా ఆమె విన్నది యేసుక్రీస్తు ప్రభు వారి గురించి విని ఆ బజార్కు వచ్చినప్పుడు, వారి యొక్క గ్రామంలోకి వచ్చినప్పుడు, ఆ బజార్కి వచ్చినప్పుడు ఫుల్ జనం ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆయన ఉన్నటువంటి ఆ ప్లేస్లో, ఆ స్థలంలో ఫుల్గా జనం ఉన్నారు. ఆమె ఏం చేసిందంటే ఆయన వెనుకకు వచ్చి వస్త్రపు చెంగు ముట్టిందనమాట. అంటే ఇక్కడ మీరు గమనించండి, ఆమె సీక్రెట్గా రహస్యంగా స్వస్థత పొందాలని ఆమె చూసింది. ఇంకొకటి, జనాలు ఉన్నారని ఆమె జనాలలో మరి పోతూ ఉన్నప్పుడు అనేక మంది ఈమెకు రోగం ఉంది, ఈమెకి అనేకమైనటువంటి కష్టముల చేత బాధపడుతూ ఉన్నది, రోగం చేత బాధపడుతూ ఉన్నది, ఈమెని ముట్టుకోకూడదు, ఈమెని దగ్గరకు రానియకూడదని అంటారేమోనని ఆ తొక్కిసలాటలో ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు బాగుపడతాను అనుకొని ఆయన వెనకకు వచ్చి వస్త్రపు చెంగు ఆమె ముట్టుకుందనమాట.
12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉన్నటువంటి స్త్రీ యొక్క విధానం ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఎలా ఉంటుంది? 12 సంవత్సరాలు ఒంట్లో రోగం ఉంది, కుటుంబంలో రోగం ఉందని ఎన్ని సంవత్సరాలు దాస్తావు నువ్వు? ఒక సంవత్సరం దాస్తావేమో, ఒక సంవత్సరం దాయగలుగుతావు మ్యాక్సిమం, ఎవరికి తెలియకుండా ఒక సంవత్సరం దాయగలుగుతావు, 2 సంవత్సరాలు దాయగలుగుతావు, 3 సంవత్సరాలు దాయగలుగుతావు. ఇక నువ్వు దాయలేవు. నీ రోగం ఉందని, నీ ఇంట్లో రోగం ఉందని, లేకపోతే నీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకు ఒక రోగం ఉందని నువ్వు దగ్గర దగ్గర ఒక 3-4 సంవత్సరాలు నువ్వు దాయగలుగుతావేమో, కానీ మిగతా సంవత్సరాలు నువ్వు దాయలేవు. ఈ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ కూడా మొదట ఆమెకు రక్తస్రావ రోగం ఉందని దగ్గర దగ్గర ఒక 3-4 సంవత్సరాలు దాచుండొచ్చు, కానీ 12 సంవత్సరంలో ఆమె దాయలేకపోయింది. తెలిసే ఉంటుంది కదా, 12 సంవత్సరాల నుంచి అంటే ఇంటి పక్కన వారికి తెలిసింది, ఇంటి ఎదురుకి వాళ్ళకి తెలిసింది, ఆ బజార్లోకి తెలిసింది, ఆ ఊరు మొత్తం కూడా దగ్గర దగ్గరగా తెలిసి ఉండొచ్చు. హల్లెలూయా. తెలిసి ఉండొచ్చు, ఎన్నో సలహాలు ఇచ్చి ఉండొచ్చు ఆ ఊరు ప్రజలు కానీ, ఆ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ, ఆ ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ ఆమెకు అనేకమైనటువంటి సలహాలు ఇచ్చి ఉండొచ్చు. అందుకని ప్రభులు వారు ఏమి రాపించాడంటే, ఎవని చేతనైనా ఆమె స్వస్థత పొందలేదట, అనేకమైనటువంటి వైద్యుల చేత ఆమె తిప్పలబడిందట అని ప్రభుల వారు మనకు అక్కడ రాపించారు. చూడండి ఎంత అగమ్య గోచరంగా మారింది ఆమె జీవితం. రక్త రోగం ఉంటే ఒక మనిషిని దగ్గరకు రాణిస్తామా? రాణించలేం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అయితే కష్టమండి, ఎవడు రానియడు కూడా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కనీసం ఒక దగ్గర దగ్గర నాకు తెలిసితే ఒక 10 అడుగుల దూరాన్నైనా పాటిస్తారు ఏదైనా రోగం ఉందంటే. జ్వరం అంటే ఇవన్నీ ఈ చిన్న చిన్నవి కాబట్టి, ఏదైనా పెద్ద రోగం ఉందంటే ఒక 10 అడుగులు దూరమైనా పాటిస్తారు. హల్లెలూయా. మరి ఆ సమయంలో 2000 సంవత్సరాల క్రితం ప్రభులవారు అప్పుడు ఉన్నటువంటి సందర్భంలో రక్తస్రావ రోగం అనేటువంటిది పెద్ద రోగమా చిన్న రోగమా? అది పెద్ద రోగం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. చూడండి, 12 సంవత్సరాలు అయింది ఆమెకు రోగం తగ్గక. అంటే అది చిన్న రోగం అన్నట్ట పెద్ద రోగం అన్నట్ట? పెద్ద రోగం. 12 సంవత్సరాలు అయింది ఆమెకు తగ్గక అంటే దానికి మందులు ఉన్నట్ట లేనట్ట? మందులు లేవు. ఆమెకున్నటువంటి రోగము నిమిత్తం మందులు లేవు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మందులు లేవు కనుకే ఆ రోగం అనేటువంటిది 12 సంవత్సరాల దాకా ఉంచుకుంది. ఒకవేళ బహుశా యేసుక్రీస్తు ప్రభుల వారు కనుక అటు వెళ్ళకపోతే ఆ రోగం కూడా అలాగనే ఉండిపోయేదేమో, ఆమెకి తగ్గట్లేదు.
12 సంవత్సరాలకి ఆమెకి ఆ రోగం నుండి విముక్తి అనేటువంటిది కలగటం మనం చూస్తూ ఉన్నాం. అంటే మందులు లేవు, కానీ అది పెద్ద రోగం. అంటే ఎంత ఇబ్బంది పడి ఉంటుందో ఒకసారి మీరు గమనించండి. ఈ రోజుల్లో మరి ఒక క్యాన్సర్ వచ్చింది అనుకోండి, క్యాన్సర్ పెద్ద జబ్బా చిన్న జబ్బా, క్యాన్సర్లో కూడా రకాలు ఉన్నాయి, క్యాన్సర్లో పెద్ద జబ్బులు ఉన్నాయి. క్యాన్సర్ వచ్చిందనుకోండి మనం ముట్టుకోవడానికి కూడా ఇష్టపడం. క్యాన్సర్ వచ్చిందనుకోండి చూడటానికి కూడా మనం ఇష్టపడం. ఈ రోజుల్లో అయితే మరి దారుణంగా ఉందండి. ప్రపంచం మొత్తం కూడా దారుణంగా తయారైపోయింది. ఎవరిలో కూడా దేవుని ప్రేమ, దేవుని భయం అనేటువంటిది లేదు. ఎవరికైనా బంధువులకు కానీ రోగం కలిగితే ఈవెన్ క్రిస్టియన్స్, క్రైస్తు దేవుని నమ్ముకున్నటువంటి, క్రీస్తు నమ్ముకున్నటువంటి క్రైస్తవులు కూడా ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క ప్రేమ అనేటువంటిది వారిలో లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మంచం మీద ఉన్నటువంటి రోగుల్ని సైతం పట్టించుకోకుండా, వారి కొరకు ప్రార్థన చేయకుండా అనేకమైనటువంటి విధాలుగా వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అది నిజమైనటువంటి భక్తి అంటే నిజమైనటువంటి భక్తి కాదది. ఒక వృద్ధులు కానీ, లేకపోతే నడిమి వయసు కలిగినటువంటి వారు కానీ, చిన్నపిల్లలు కానీ అనేకమైనటువంటి రోగములు వచ్చినప్పుడు వారి గురించి ప్రార్థన చేయండి. బైబిల్ స్వయంగా చెప్తుంది. వారి దగ్గరికి వెళ్ళండి, పరామర్శించండి, వారిని గురించి తెలుసుకోండి, వారి కుటుంబ పరిస్థితిని గురించి తెలుసుకోండి అని బైబిల్ మనకు సెలవునిస్తూ ఉన్నది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్తూ ఉన్నాడు కదా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నప్పుడు రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం కలిగినా, మరి నష్టం కలిగిన ఏది వచ్చినా కూడా నువ్వు ఆ వ్యక్తిని నిన్ను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటున్నావో ఎదుటి వ్యక్తిని కూడా అలాగునే ప్రేమించుకోవాలని ప్రభులు వారు మనకు చెప్తూ ఉన్నారు. కానీ ఈ రోజుల్లో అది ఉందా అంటే లేదు. ఒకప్పుడు అనేక మంది అనేకమైనటువంటి రకాలుగా ఉన్నా కూడా ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితులు అనేటువంటివి లేవు. ఒకప్పుడు ప్రేమలున్నాయి, అనుబంధాలు ఉన్నాయి, ఆప్యాయతలు ఉన్నాయి, కొంతమందిలో లేవు. ఇప్పుడు కూడా కొంతమందిలో మాత్రమే అనుబంధాలు ఉన్నాయి, ప్రేమలు ఉన్నాయి, ఆప్యాయతలు ఉన్నాయి. ఇప్పుడు కూడా కొంతమందిలో మరి క్రీస్తు యొక్క భయం అనేటువంటిది లేదు. కొంతమందిలో మాత్రమే ఆ క్రీస్తు యొక్క భయము అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీని కనుక మనం చూస్తే ఆమెకు కుటుంబం ఉందో లేదో మనకి ఇక్కడ దేవుడు రాపించలేదు. బహుశా ఆమెకు కుటుంబం అనేటువంటిది ఉండే ఉండొచ్చు, బంధువులు అనేటువంటి వారు ఉండే ఉండొచ్చు, కానీ ఆమెను ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు చూశారు, 3 సంవత్సరాలు చూశారు. ఇక అందరికీ తెలియపరచడం జరిగింది. అందరికీ తెలియవస్తూ ఉందన్నమాట ఆమె యొక్క రోగం గురించి. ఈమెకు వచ్చినటువంటి రోగం భయంకరమైనటువంటి రోగం. ఈమెకు వచ్చినటువంటి రోగం అనేకమైనటువంటి వైద్యుల చేతకు వెళ్ళినా కూడా తగ్గట్లేదు కనుక ఇదేదో తెలియబడినటువంటి రోగమే, ఇదేదో కొత్త రోగమే, ఇదేదో మరి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి రోగం అని అందరూ కూడా తెలియవలసి వచ్చినప్పుడు ఆమెను అందరూ కూడా చులకనగా చూసే ఉంటారు. హల్లెలూయా. ఏం చేశారు? అందరూ కూడా చులకనగా చూశారు.
అందుకని దేవుడు మీరు చూడండి ఎంత అద్భుతమైనటువంటి వాడంటే, వెనకకు వచ్చి ఆయన యొక్క వస్త్రపు చెంగును ఆమె ముట్టిన తర్వాత దేవుడు ఆమెని అందరి ముందు, ప్రజలందరి ఎదుట అడుగుతూ ఉన్నాడు. ఆ ప్రజల ఎవరు నా వస్త్రమును ముట్టిందని ప్రజలందరి ఎదుట అడుగుతూ ఉన్నప్పుడు అక్కడ పేతురు అంటాడు, ఏమో ప్రభువా మాకేం తెలియదు, ఎంతమంది జనం ఉన్నారు, ఎంతమంది జనంలో మీది మీదికి అందరూ వస్తూ ఉన్నారు, ఎవరు వస్త్రపు చెంగును ముట్టారో మరి నాకైతే తెలియట్లేదు అని పేతురుతో అక్కడ అంటూ ఉన్నాడు. అంటూ ఉన్నటువంటి సందర్భంలో ఈ మాటలు ఆ స్త్రీ విన్నదనమాట. ఆ స్త్రీ విని ఆయన ఎదుటకు వచ్చి, నీ వస్త్రపు చెంగును ముట్టింది నేనే ప్రభువా అని ఆమె అంటూ ఉన్నది. అంటూ ఉంటే అందుకు ఆయన అంటూ ఉన్నాడు, నీ కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానివై నువ్వు పొమ్ము అని దేవుడు అందరి ముందు కూడా ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతకాలం రహస్యంగా బ్రతికినటువంటి స్త్రీ, రహస్యంగా ఉన్నటువంటి స్త్రీ, ప్రభుల వారు ఏం చేశాడంటే రోగము తగ్గిందని బహిరంగంగా తెలియచేశాడు. అంటే అందరూ కూడా ఆమెకు గౌరవము ఇవ్వాలని, అందరూ కూడా ఆమె గురించి తెలుసుకోవాలని, ఆమెలో ఉన్నటువంటి రోగం అనేటువంటిది పోయిందని అందరికీ తెలియాలని ప్రజలందరి ఎదుట ఆమెను ఏమంటున్నాడంటే, కుమారి నీ విశ్వాసము, నీవు నన్ను ముట్టుకుంటే రోగము తగ్గుతుందని ఎలాగైతే నీవు నమ్మావో అలాగునే నీ విశ్వాసము చొప్పునే నీకున్నటువంటి రోగము తగ్గిపోయింది, ఆ రోగము నీలో నుంచి వెళ్ళిపోయింది, సమాధానం గలదానివై పొమ్మని దేవుడు చెప్తూ ఉన్నాడు. చివరి మాట, ఆమెతో మాట్లాడినటువంటి చివరి మాట ఏంటి? సమాధానము గలదానివై. ఈ మనం మత్తయి సువార్తలో చూస్తాం ఇదే వచనం, ఇదే వర్డ్, ఇదే వాక్యం మనం మత్తయి సువార్తలో చూస్తాం, మార్కు సువార్తలో చూస్తాం, లూకా సువార్తలో కూడా మనం చూస్తాం. ఈ మూడు చోట్ల దేవుడు మనకేమి రాపించాడంటే సమాధానం గలదానివై పొమ్ము, కుమారిని విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదానివై పొమ్ము అనేటువంటి లేఖనాన్ని మనం చూస్తాం. అంటే అప్పటి వరకు ఆమెకు సమాధానం లేదు అని మనం చూస్తూ ఉన్నాం. రోగము ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆమెకు, అంటే రోగము స్టార్ట్ అయినప్పటి దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా ఎన్ని సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలు పట్టింది తగ్గటం. ఆమెకు రోగం తగ్గటం అనేటువంటిది 12 సంవత్సరాలు పట్టింది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అనగా 12 సంవత్సరములు ఆమెకు సమాధానము లేదు అని మనం గమనించగలం. ఉందా సమాధానం?
లేదు. అందుకని దేవుడు అంటున్నాడు, సమాధానం గలదానివై పొమ్ము. ఆమెకి ఎక్కడైనా సమాధానం ఉందా? లేదు. ఎవరైనా ఆమెతో మాట్లాడుతున్నారా? లేదు. ఆమెకు మనశ్శాంతి ఉందా? లేదు. బహుశా నాకు తెలిసి మీరు చూడండి, ఈమెకి చాలా ఓపిక ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. నా యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి నాకు అనిపించినటువంటి దాంట్లో నుంచి నేను చెప్తూ ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, ఈమెకి చాలా ఓపిక ఉందని నేను అంటూ ఉన్నాను. ఎందుకంటే 1-2 సంవత్సరాలు రోగం వస్తే ఎవరైనా తిడుతూ ఉంటే ఆ రోగం వలన ఆ గ్రామంలో కానీ, లేకపోతే ఆ బజార్లో కానీ, రోడ్లో కానీ, ఆ బంధువుల్లో కానీ కొంతమంది కొన్ని రకాలుగా అవహేళన చేస్తూ అవమానాలు పెడుతూ ఉంటారు. 12 సంవత్సరాలు తట్టుకోవడం ఎవడి వల్ల కాదు. బహుశా నాకు తెలిసి అవమానం వల్ల, నిందల వల్ల మనశ్శాంతి లేక మరి మనసు మొత్తం కృంగిపోయి ఆ మనాదికి ఎక్కువ చచ్చిపోతూ ఉంటారు చాలామంది. అయ్యో నాకెందుకు ఇలాగ అయిపోయింది, నా జీవితం ఏంటి ఇలాగ అయిపోయింది, నా కుటుంబ పరిస్థితి ఏంటి ఇలాగ అయిపోయిందని వాళ్ళు మరి మనాది పడిపోయి ఆ మనాదికి సగం చచ్చిపోతూ ఉంటారు. చాలామంది ఏదో రకాలుగా చేస్తూ అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈమె అటువంటిది ఏది కూడా చేయకుండా ఏం చేసిందంటే ఓపిక కలిగి ఆమె ఆ రోగమును తగ్గించుకున్నటకు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసింది. హల్లెలూయా. అందుకని దేవుడు అంటున్నాడు, సమాధానం ఎక్కడ లేకపోయేసరికి కుటుంబంలో సమాధానం లేదు, ఎక్కడ కూడా సమాధానం లేదు ఆమెకి. అందుకని దేవుడు ఆమెతో అంటూ ఉన్నాడు, సమాధానము గలదానివై నీవు వెళ్ళుము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయం. సమాధానం ఆమెకు వచ్చింది, దేవుడి నుంచి వచ్చింది డైరెక్ట్గా. ఎవరికి వచ్చింది? రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీకి. ముందు సమాధానం లేదు ఆమెకి, నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, విశ్రాంతి అనేటువంటిది లేదు. ఎక్కడ రోగం తగ్గుతుంది, ఎవడైనా బాగు చేస్తే బాగు, ఎవడైనా చెప్తాడా, అయ్యా ఎవరైనా చెప్పండి రోగం తగ్గట్లేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏదైనా హాస్పిటల్ ఉందా అని మనం అందరిని కూడా అడుగుతాం. మనకు రోగం వచ్చినప్పుడు ఫోన్లు చేస్తాం, అన్నయ్య రోగం తగ్గట్లేదు, మరి ఎక్కడైనా హాస్పిటల్ ఉంటే ఎవరినైనా కనుక్కో అన్నయ్య అంటే ఆయన ఏరే వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఏరే వాళ్ళకి ఫోన్ చేస్తే మా తమ్ముడు వాళ్ళ భార్యకి రోగం తగ్గట్లేదు, ఎక్కడైనా ఉంటే హాస్పిటల్ ఉంటే చెప్పురా అని ఆయన వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే ఆయన వేరే వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఇలాగున చూస్తాం మనం అనేకమైనటువంటి సందర్భాలు, అనేక మందిని అడగటం మనం చూస్తాం. సమాధానం అనేటువంటిది ఉండదు, నెమ్మది అనేటువంటిది ఉండదు. ఎప్పుడు తగ్గిద్దా లేదా, తగ్గిద్దా లేదా, దాని మీదనే ధ్యాస. అందుకనే దేవుడు ఆమెతో అంటూ ఉన్నాడు, ఇక నువ్వు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు, ఇక నువ్వు మరి మనశ్శాంతి లేకుండా ఉండాల్సినటువంటి పని లేదు, నీకు తగ్గిపోయింది రోగం. దేవుడి నుంచి ఆమెకు సమాధానం వచ్చింది డైరెక్ట్గా. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత ఆమె చూడండి. ఎంత కష్టం అనుభవించిందో అంత నెమ్మది కలిగిపోయింది ఆమె.
ఎంత మనశ్శాంతి లేకుండా ఉండిపోయిందో దేవుడు అంత మనశ్శాంతిని ఆమెకు దయచేయటం మనం చూస్తూ ఉన్నాం. సమాధానం ఇచ్చాడు దేవుడు. సమస్త జ్ఞానానికి మించినటువంటి సమాధానాన్ని ఆమెకు దయచేశాడు దేవుడు. కనుక దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే, దేవుడి మీద మనం విశ్వాసమును కలిగి ఉంటే దేవుడు మనకు కూడా ఏం చేస్తాడంటే సమాధానమును మనకు ఇస్తాడు. మన జీవితంలో ఏముండాలి? సమాధానం ఉండాలి. సమాధానం అనేటువంటిది లేకపోతే మన జీవితం ఎందుకు కూడా పనికిరాదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా సమాధానం లేకపోతే ఎందుకు ఆ జీవితం? ఎవరితో నాలుగు మాటలు మాట్లాడినా సమాధానంతో మనం మాట్లాడాలి. క్రైస్తవులుగా పుట్టినటువంటి మనము, దేవుడు క్రైస్తవులుగా మలిచినటువంటి మనల్ని ఎక్కడికి వెళ్ళినా కూడా ఏముండాలట? ప్రభు యొక్క సమాధానం ఉండాలి. మన మాటల్లో సమాధానం ఉండాలి, మన బ్రతుకులో సమాధానం ఉండాలి, మన జీవితంలో, మన కుటుంబంలో ప్రతి చోట క్రైస్తవుడికి ఏముండాలంటే సమాధానం అనేటువంటిది ఉండాలి. అందుకనే ప్రభు ఆశీర్వాదాలు మనం ఇస్తూ ఉంటాం. తండ్రి అయిన దేవుని ప్రేమ నుండి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృపయు, మరి పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానం అని మనం ఏం చేస్తాం? ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాం. అపోస్తులైనటువంటి పౌలు కూడా అంటాడు, సహవాసం, సమాధానం అనేటువంటిది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సమాధానం మనకు ఉండాలి అంటే ప్రభువుని మనం ఆశ్రయించాలి. ప్రభువుని ఆశ్రయించినటువంటి వారికి సమాధానం దొరుకును అని మరొక చోట మనకి ప్రభు సెలవునిస్తూ ఉన్నారు. కనుక ప్రభువుని ఆశ్రయించే వారుగా, ప్రభు వెంట మనం మరి ఎప్పుడు కూడా సమాధానం పొందుకునేటువంటి వారముగా మనం ఉంటూ మనం ముందుకు కొనసాగితే మన జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా దేవుడు మన అద్భుతమైనటువంటి విధముగా స్వస్థపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్.